మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత సోదరి నివేదిత ఎన్నికల రణరంగానికి సిద్ధమవుతున్నారా? ఖచ్చితమైన హామీతోనే కసరత్తు ప్రారంభించారా? అసమ్మతివాదులను కలుపుకుపోతూ తన బలాన్ని పెంచుకుంటున్నారా? నాడు తండ్రి, నేడు చెల్లి ఆశయాలను నెరవేర్చడమే లక్ష్యంగా నివేదిత పెట్టుకున్నారా? మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న నివేదిత స్పీడ్ ఎందుకయ్యారు? ఇక ఎన్నికల రణరంగానికి సిద్ధమైనట్లేనా? ఫామ్లోకి వచ్చిన నివేదిత ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. 37 రోజుల తర్వాత నివేదిత ముఖంలో చిరునవ్వు కనిపించింది. చెల్లెల్ని కోల్పోయిన దిగులుతో పుట్టెడు దుఃఖంలో ఉన్న నివేదిత తేరుకోవడానికి 37 రోజులు పట్టింది. నివేదిత సోదరి కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఫిబ్రవరి 23న రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. గత సంవత్సరం తండ్రి దివంగత ఎమ్మెల్యే సాయన్న, ఈ సంవత్సరం చెల్లెలు లాస్య నందితను కోల్పోవడంతో నివేదితకు తీరని దుఃఖాన్ని మిగిల్చింది. దీంతో సుమారు 20 రోజుల వరకు నివేదిత డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. పార్టీ శ్రేణులతో పాటు ఎవరిని కలిసేందుకు ఇష్టపడలేదు. కంటోన్మెంట్కు ఉప ఎన్నిక సైతం రావడంతో నివేదితకు పలువురు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఎన్నికల బరిలో నిలవాలంటే బాధను దిగమింగుకుంటూ నియోజకవర్గ ప్రజలతో కలిసిమెలిసి ఉండాలని, పార్టీ శ్రేణులతో కష్టసుఖాలను పంచుకునేలా తోడు నీడలా ఉండాలని నివేదితకు పార్టీ శ్రేణులు కౌన్సిలింగ్ చేశారు. దీంతో ఈ నెల 16న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యుల సహకారంతో విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ఉప ఎన్నికల బరిలో నిలవనున్నట్లు తేల్చి చెప్పారు.
అందరూ లీడర్లు, అందరూ ప్రజలు అంతనే స్ట్రాంగ్గా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ బరిలో నించోవాలనేసి సజెస్ట్ చేశారు.
నాటి నుంచి పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పటికీ ఆమె ముఖంలో చిరునవ్వు కానరాలేదు. ఎప్పుడూ దిగులుగానే ఉంటూనే తనను కలిసేందుకు వచ్చిన పార్టీ శ్రేణులు అభిమానులతో మాట్లాడుతూ రోజులను గడుపుతూ వచ్చారు. పార్టీ శ్రేణుల్లో సైతం అసంతృప్తి నెలకొనడంతో కంటోన్మెంట్ వ్యవహారాలపై దృష్టి పెట్టిన మర్రి రాజశేఖర రెడ్డి అసంతృప్తితో ఉన్న పార్టీ శ్రేణులకు సర్ది చెప్తున్నారు. నివేదిత వెంట నిలిచేందుకు ఏకపక్షంగా పలువురు మహిళా నాయకులు ముందుకొచ్చారు. కొందరు అసంతృప్తితో ఉన్నప్పటికీ మరికొందరు ఎన్నికల బరిలో నివేదితకు అవకాశం కల్పించాలని కోరుతూ వస్తున్నారు. ఇక ఎన్నికల బరిలో నిలిచేలా నివేదిత వార్డు పర్యటనపై దృష్టి పెట్టారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఇఫ్తార్ విందులో పాల్గొంటూ అందరితో ముచ్చటిస్తూ తనకు మద్దతుగా నిలవాలని కోరారు. శనివారం కంటోన్మెంట్ 4వ వార్డు గాంధీ హట్స్ లో నివేదిత పర్యటించారు. తన తండ్రికి ఇష్టమైన ప్రాంతమైన గాంధీనగర్ నుంచి ఆమె పర్యటన సరికొత్తగా సాగింది. దివంగత ఎమ్మెల్యే సాయన్న నిధులతో నిర్మాణం పూర్తి చేసుకున్న జిమ్ సెంటర్ను నివేదిత సందర్శించారు. జిమ్లో కొద్దిసేపు వ్యాయామం చేస్తూ కనిపించారు. కార్యకర్తలు, నాయకులతో కలిసి సరదాగా ముచ్చటిస్తూ జిమ్ సెంటర్లోని పలు పరికరాలను పరిశీలించారు. కొద్దిసేపు జిమ్ చేస్తూ సరదాగా నవ్వుతూ నివేదిత కనిపించడంతో పార్టీ శ్రేణులు సైతం సంతోషపడిపోయారు. ఉప ఎన్నికలు బరిలో నిలిచేందుకు సిద్ధమవుతున్న నివేదితకు ఖచ్చితమైన హామీ లభించడంతో వార్డు పర్యటనపై దృష్టి పెట్టినట్లుగా ప్రచారం సాగుతుంది.
బోర్డు మాజీ సభ్యురాలు నల్లికిరణ్, సీనియర్ నాయకులు సంతోష్, రామ్మోహన్, ఆనంద్, పరశురాం, మహేష్, గణేష్, సురేఖ, యాకూబ్, ఇస్మాయిల్, నూర్, విజయలక్ష్మి, మనీషా, చందు, అమర్, పద్మ, యాదమ్మ, అరుణమ్మ, ఎల్లమ్మ, గజల గోపాల్, నిత్యానంద్, భాస్కర్ ముదిరాజ్, మల్లేష్, మురళి యాదవ్ దర్శన్లతో పాటు పలువురు అనుచరులతో కలిసి గాంధీ హట్స్ లో నివేదిత పర్యటించారు. పార్టీ శ్రేణులను కలుపుకుపోతూ తన తండ్రికి చెల్లెలకి అందించిన సహాయ సహకారాలు తనకు అందించాలంటూ నివేదిత విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో జరిగిన పొరపాట్లకు ఈసారి నా ఫుల్ స్టాప్ పెడతారా లేక ఎన్నికల అనంతరం పాత తంతునే కొనసాగిస్తారా అనే సందేహాలు సైతం పార్టీ శ్రేణుల్లో నెలకొన్నాయి. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ ఆశావాహులు అసంతృప్తిలో ఉన్నారా? మళ్లీ ఆ నాయకుడు ఎంట్రీతో తమకు అంది వచ్చిన అవకాశం కోల్పోతామన్న ఆవేదన చెందుతున్నారా? చక్రం తిప్పుతున్న ఆ నాయకుడికి తన మనసులో మాట చెప్పేశారా? అభిప్రాయ సేకరణ పేరుతో మరోసారి ఆశావాహులకు అన్యాయం జరుగుతుందా? అసెంబ్లీ ఎన్నికల్లో సైలెంట్ గా ఉన్న ఆశావాహులు ఈసారి తమకు అవకాశం కల్పించాలని తేల్చి చెప్పేస్తున్నారా? మాజీ కార్పొరేషన్ చైర్మన్ల అసంతృప్తి ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత మరణంతో అనుకోకుండా వచ్చిన ఉప ఎన్నికల్లో ఈసారి తమకు ఖచ్చితంగా అవకాశం కల్పించాలని కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు గట్టి పట్టు పడుతున్నారు. నాన్న పోతే కూతురు, చెల్లిపోతే అక్క అంటూ ఒకే కుటుంబానికి చెందిన వారికి అవకాశం కల్పిస్తే తమకు అవకాశం వచ్చేది ఎప్పుడంటూ ఆశావాహులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బరిలో నిలిచేందుకు ముగ్గురు కార్పొరేషన్ల మాజీ చైర్మన్లతో పాటు దివంగత ఎమ్మెల్యే సాయన కుమార్తె నివేదిత బీఆర్ఎస్ నుండి కంటోన్మెంట్ సీటును ఆశిస్తున్న వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తి సెగలు ఎక్కువగానే ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో సర్దుకొని లాస్యనందిత గెలుపు కొరకు పనిచేస్తున్న బీఆర్ఎస్ శ్రేణులు ఈసారి ఎన్నికల్లో నివేదితకు పనిచేయమంటూ తేల్చి చెప్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచి కంటోన్మెంట్ బీఆర్ఎస్ లో గ్రూపు రాజకీయాలు మొదలయ్యాయి. కొందరిని మాత్రమే ఎమ్మెల్యే లాస్యనందిత, ఆమె సోదరి నివేదితలు చేరదీయడంతో పాటు మరికొంతమంది నాయకులు ఎన్నికల్లో తమకు అనుకూలంగా పనిచేయలేదని ఆరోపించడంతో వారి మధ్య దూరం మరింతగా పెరిగింది. దీంతో కొందరు పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. కంటోన్మెంట్లో నెలకొన్న అసంతృప్తిని బీఆర్ఎస్ అధిష్టాన పెద్దల దృష్టికి కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు తీసుకెళ్లినట్లు ప్రచారం జోరుగా సాగుతుంది. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో తమకు సీటు కేటాయించాలంటూ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె కృష్ణ, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్, టీఎస్ఎంఎస్ ఐడిసి మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాసులు సీటు కొరకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. తమలో ఒకరికి సీటు కేటాయించాలనే నినాదాన్ని పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్లు ప్రచారం సాగుతుంది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొన్న అసంతృప్తిని తొలగించి రాజీ ప్రయత్నాలను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. బోర్డు మాజీ సభ్యులతో పాటు వార్డుల వారీగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులతో విడివిడిగా సమావేశమవుతూ వారి అభిప్రాయాలను సేకరిస్తున్నారు. అసంతృప్తిని వదిలేసి బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలని మర్రి రాజశేఖర రెడ్డి కంటోన్మెంట్ బీఆర్ఎస్ శ్రేణులకు సూచిస్తున్నారు. గతంలో జరిగిన పొరపాట్లు తిరిగి జరగకుండా అంతా తానే చూసుకుంటారంటూ పార్టీ శ్రేణులకు మర్రి రాజశేఖర రెడ్డి హామీ ఇస్తున్నారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా మర్రి రాజశేఖర రెడ్డి కొనసాగారు. బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనాల పేరుతో కార్పొరేషన్లో ఇద్దరు చైర్మన్లు పోటీ పడుతూ లక్షలాది రూపాయలను ఖర్చు చేసుకున్నారు. చివరకు దివంగత ఎమ్మెల్యే సాయన్న సెంటిమెంట్తో సాయన్న కుమార్తె లాస్యనందితకు టికెట్ను కేటాయించారు. లాస్యనందితకు టికెట్ ఇప్పించడంలో మర్రి రాజశేఖర రెడ్డి కీలకంగా వ్యవహరించారని బీఆర్ఎస్ ఆశావాహులు సైతం నిరాశకు గురయ్యారు. మరోసారి మర్రి రాజశేఖర రెడ్డి కంటోన్మెంట్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక కొరకు నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో పాటు బోర్డు మాజీ సభ్యుల అభిప్రాయాలను సేకరిస్తుండడం పట్ల మాజీ చైర్మన్లు అసంతృప్తితో ఉన్నారు. కంటోన్మెంట్లో లాస్యనందిత తీరుతో ఎంతో మంది బీఆర్ఎస్ శ్రేణులు ఆవేదనకు గురయ్యారని, మరోసారి ఆమె సోదరి నివేదితగా నాయకత్వాన్ని కంటోన్మెంట్ నాయకులు కోరుకోవడం లేదని, ప్రస్తుత పరిస్థితుల్లో మర్రి రాజశేఖర రెడ్డి ఎంట్రీ అయి అందరినీ బుజ్జగిస్తుండడం పట్ల మాజీ చైర్మన్లు అసంతృప్తికి గురవుతున్నారు. ఒకరిద్దరు మాజీ చైర్మన్లు రాజశేఖర రెడ్డి వ్యవహార శైలిపై మండిపడుతున్నారు. బోయినపల్లి సౌజన్య కాలనీలోని మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయానికి కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు క్యూ కడుతున్నారు. వార్డుల వారీగా నాయకులతో సమావేశం నిర్వహిస్తూ అభిప్రాయాలను సేకరిస్తుండటంతో అభ్యర్థి ఎంపిక విషయంలో కొందరు నివేదితకు మద్దతు ఇవ్వగా చాలా మంది కార్పొరేషన్ల చైర్మన్లలో ఒకరికి అవకాశం కల్పించాలని రాజశేఖర రెడ్డికి సూచించారు. కొందరైతే ముక్కుసూటిగా తాము నివేదితకు సపోర్టు చేయమని తేల్చి చెప్పినట్లుగా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. ఇప్పటికే mineral development corporation chairman Manne Krishank Marri రాజశేఖర రెడ్డిని కలిసి తన మనసులో మాటను వెల్లడించారు. కుటుంబ పాలన కాకుండా తమకు అవకాశం కల్పించాలని కోరారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ సైతం మర్రి రాజశేఖర రెడ్డిని కలిశారు. కంటోన్మెంట్ లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను వివరించారు. ఈసారి తనకు తప్పనిసరిగా అవకాశం కల్పించాలన్నట్లు కోరినట్లు తెలిపారు. క్రిషాంక్ తో పాటు గజ్జల నగేష్లకు సంబంధించి అనుచర వర్గం తమ నేతలకే సీటు ఇవ్వాలంటూ మర్రి రాజశేఖర రెడ్డికి విన్నవించారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దలు లాస్య నందిత స్థానంలో నివేదితకు అవకాశం కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మర్రి రాజశేఖర రెడ్డి సైతం చెప్పకనే చెప్తుండటంతో కార్పొరేషన్ మాజీ చైర్మన్లు మర్రి రాజశేఖర రెడ్డి వ్యవహారశైలిపై గుర్రుగా ఉన్నారు. ఉన్నది ఉన్నట్టుగా పార్టీ పెద్దలకు నివేదించాలని, అంతేకాని ఏకపక్షంగా మర్రి రాజశేఖర రెడ్డి వ్యవహరిస్తున్నారంటూ కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు గుసగుసలాడుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో నివేదిత కంటే తమలో ఒకరికి ఇస్తేనే కంటోన్మెంట్లో బీఆర్ఎస్ గెలుస్తుందని కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు చెప్తున్నారు. మరి పార్టీ సీటు ఎవరికి కేటాయిస్తుందో తెలియదు, కానీ కంటోన్మెంట్ బాధ్యతలకు స్వీకరించబోతున్న మర్రి రాజశేఖర రెడ్డికి తలపోటు తప్పేటట్లుగా లేదు. కంటోన్మెంట్ బోర్డుతో 31 సంవత్సరాల బంధం నేటితో తీరిపోయింది. కంటోన్మెంట్ పాలనా వ్యవస్థలో కీలకమైన ఉద్యోగంలో విధులు నిర్వహిస్తూ ఎటువంటి రిమార్క్ లేకుండా పదవీ విరమణ పొంది ప్రశంసలు అందుకున్నారు. ఇంజనీరింగ్ సెక్షన్ అంటే ఎప్పుడూ టెన్షన్తో కూడుకున్న ఉద్యోగమైనప్పటికీ ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ తమ బాధ్యతలను పూర్తి చేశారు. వారితో ఉన్న అనుబంధాన్ని తోటి ఉద్యోగులు పంచుకుంటూ కంటోన్మెంట్ బోర్డు చీఫ్ కంటోన్మెంట్ ప్లానర్గా గోపాలకృష్ణదాస్ బాలకృష్ణులకు ఘనంగా వీడ్కోలు పలికారు.
స్నేహమైనా
Secunderabad cantonment board engineering విభాగం ఉద్యోగులుగా గోపాలకృష్ణదాస్, బాలకృష్ణలు మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ ప్రజలతో పాటు తోటి ఉద్యోగులు, అధికారులు సైతం వారి సేవలను కొనియాడారు. కంటోన్మెంట్ బోర్డు పాలనలో ఇంజనీరింగ్ విభాగం అత్యంత కీలకమైన విభాగంగా ఉంటుంది. భవనాల అనుమతులతో పాటు రోడ్డు, డ్రైనేజీ, పార్కుల అభివృద్ధి, రిజర్వాయర్ల నిర్మాణం, షాపింగ్ కాంప్లెక్స్లు ఇలా ఎన్నో అభివృద్ధి పనుల్లో ఇంజనీరింగ్ విభాగం అధికారులు పాత్ర కీలకంగా ఉంటుంది.
వీడుకోలే.
Cantonment board chief cantonment planner హోదాలో బురుగుల బాలకృష్ణ శనివారం పదవీ విరమణ పొందారు. హైదరాబాద్ చెందిన బాలకృష్ణ విద్యాభ్యాసం గ్రేటర్ హైదరాబాద్ లో కొనసాగింది. 1993లో జూనియర్ ఇంజనీర్ గా విధుల్లో చేరిన బాలకృష్ణ 2017లో అడిషనల్ కంటోన్మెంట్ ప్లానర్ గా, 2022లో చీఫ్ కంటోన్మెంట్ ప్లానర్ గా పదోన్నతి పొందారు. తన హయాంలో చేసిన అభివృద్ధి పనులు ఆయనకు చిరస్మరణీయంగా నిలిచిపోవడం సంతోషంగా ఉందని బాలకృష్ణ అన్నారు.
లాల్ బజార్లో షాపింగ్ కాంప్లెక్స్ కానివ్వండి, సో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కానివ్వండి, నా టెన్యూర్లో కంప్లీట్ అయినందుకు I'm very much satisfied. So నేను సంతోషంగానే I'm very much happy retire అయిపోయి.
Kakinada west Godavari జిల్లాకు చెందిన గోపాలకృష్ణ దాస్ కు ఎంప్లాయ్మెంట్ కార్డు ద్వారా కంటోన్మెంట్ బోర్డులో ఉద్యోగ అవకాశం దక్కింది. జూనియర్ ఇంజనీర్ నుండి కంటోన్మెంట్ ఇంజనీర్ స్థాయి వరకు ఎదిగారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసిన వారిలో గోపాలకృష్ణ దాస్ ఒకరు. తన హయాంలో జరిగిన అభివృద్ధి పనులు తనకెంతో గౌరవాన్ని తీసుకొచ్చాయని గోపాలకృష్ణ దాస్ చెప్తున్నారు.
నా హయాంలో రుద్రానగర్ ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి కట్టామండి. రీసెంట్గా ధనలక్ష్మి పార్క్ కూడా కట్టాము. దాంట్లో ఇక అన్ని తర్వాత రోడ్ వర్క్స్, డ్రైనేజెస్, ఓపెన్ డ్రైన్లు, బిల్డింగ్స్ అన్నీ కట్టుకుంటూ వచ్చామండి.
కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులుగా 31 సంవత్సరాలుగా పూర్తి చేసిన బాలకృష్ణ, గోపాలకృష్ణదాస్ల పదవీ విరమణ కార్యక్రమాన్ని బోర్డు కార్యాలయంలో నిర్వహించారు. Board CEO Madhukar Naik, deputy సీఈఓలు, cantonment board engineering విభాగం అధికారులు, పలు విభాగాల అధికారులు గోపాలకృష్ణదాస్, బాలకృష్ణను ఘనంగా సత్కారాలతో ముంచెత్తారు. తమతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
ఆయన భక్తిలో లీనమైపోయి ఆయన టేబుల్ నిండా దేవుని ఫోటోలు ఉంటుండే. ఆయన
విషయం తట్టుకొని 31 ఇయర్స్ సర్వీస్ చేసిన అంటే గొప్ప విషయమే. సక్సెస్ఫుల్గా చేసిన అంటే మరీ గొప్ప విషయం.
అయితే ఆయనతో మ్యాక్సిమం నేను 31 సంవత్సరము ఆయన వెంబడే ఉన్నా. స్టార్ట్.
ఉంచుతూ వర్క్ చేసి 31 ఇయర్స్, అంటే నాకు తెలిసిన 31 ఇయర్స్లో 31 ఇయర్స్ సర్వీస్ చేశారు. సో.
ఇద్దరు సీనియర్ ఉద్యోగులు పదవీ విరమణ పొందడం కంటోన్మెంట్కు తీరని లోటని సీఓ మధుకర్ నాయక్ అన్నారు. ప్రతి ఉద్యోగి ఏదో ఒక రోజు పదవీ విరమణ పొందాల్సిందేనని, ఆరోగ్యంగా పదవీ విరమణ పొందడం తామందరికీ సంతోషంగా ఉందని సీఈఓ అన్నారు. పదవీ విరమణ పొందుతున్న బాలకృష్ణ, గోపాలకృష్ణ దాసులకు బోర్డు కార్యాలయం నుండి అందాల్సిన బెనిఫిట్స్ ను సీఈఓ వారికి అందజేసి అభినందనలు తెలిపారు.
Because every retirement has its own benefits. So till now, అంటే 31 years is not a normal service for anyone. అది కూడా ఇంజనీరింగ్ వింగ్ లాంటిది. I'm sure they would have been totally stressed.
The families, of course, they have done very well. అందరు పిల్లలు all have been well settled.
Board కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది. పదవీ విరమణ పొందుతున్న ఉద్యోగుల కుటుంబ సభ్యులతో పాటు కంటోన్మెంట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొని బాలకృష్ణ, గోపాలకృష్ణ దాసులతో ఉన్న అనుభవాల్ని పంచుకున్నారు. ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా అందరు కుటుంబ సభ్యుల వల్లే పాలు పంచుకునేవారని, తమలో ఇద్దరు ఉద్యోగులు పదవీ విరమణ పొందడం బాధ కలిగిస్తుందని పలువురు ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. గోపాలకృష్ణదాస్ చెల్లి తన అన్న యొక్క గొప్పతనాన్ని చెప్తూ కన్నీటి పరితమయ్యారు. బాలకృష్ణ సతీమణి సైతం తన భర్తను పొగడ్తలతో ముంచెత్తారు. నేటి రోజులలో పిల్లలకు మంచి చదువు అందించడం గొప్ప వరమని ఆమె అన్నారు. శ్రీరామునితో బాలకృష్ణను పోలుస్తూ భర్తపై ఉన్న ప్రేమానురాగాలను పంచుకున్నారు. కంటోన్మెంట్ బోర్డు పలు విభాగాల అధికారులు, సిబ్బంది బాలకృష్ణ, గోపాలకృష్ణ దాసులకు ఘనంగా వీడ్కోలు పలికారు. శాలువతో సత్కరించి వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ప్రత్యేక వాహనంతో పూలతో స్వాగతం పలుకుతూ వారికి వీడ్కోలను అందించారు. కొన్ని సంవత్సరాలుగా తమతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ వీడ్కోల్లో కొందరు కన్నీటి పరితమయ్యారు. మాదిగ బిడ్డలకే ఈసారి ఉప ఎన్నికల్లో సీటు కావాలంటూ నడుం బిగించి మాదిగల బలగం ఇక భవిష్యత్తు కార్యాచరణతో తన బలాన్ని తెలియజెప్పేందుకు సిద్ధమైంది. ఇన్నాళ్లు ఉన్నాం, ఇకపై కూడా ఐకమత్యంగానే ఉంటామంటూ తమ గలంతో కలిసి సింహంలా గర్జించేందుకు సిద్ధమైంది. అందుకు కంటోన్మెంట్తో పాటు పలు ప్రాంతాల మాదిగ నాయకత్వాన్ని పార్టీలకు అతీతంగా భాగస్వాములు చేసి ఇక ఎన్నికల రంగంలో తమ బలమేంటో నిరూపించుకునేందుకు సిద్ధమైంది.
తప్పకుండా మాదిగల కైవసం చేసుకుంటాము, గెలిపించి తీరుతాము. కంపల్సరీ మేము ఈ పోరాటాన్ని సాగిస్తాము. ఈ
3వ తారీఖు అనుకున్నాము. ఈ యొక్క సింహగర్జనకి కంటోన్మెంట్ నుంచి పెద్ద ఎత్తున మాదిగలందరము ఏకమయ్యి దాన్ని విజయవంతం చేసి మా సత్తా ఏందో చూపెడతాం.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఈసారి సీటు మాదిగలకే కేటాయించాలంటూ బలంగా తమ వాదనను వినిపిస్తున్న కంటోన్మెంట్ మాదిగ బలగం ఇక తమ బలాన్ని మరింతగా పెంచుకుంటూ ముందుకు సాగుతుంది. ఇన్నాళ్లు విన్నపాలతో పాటు మాదిగ నేతలు ముందుకు రండి అంటూ ఆహ్వానం పలికిన నేతలు ఈసారి తమ బలం పార్టీ నాయకత్వాలకు తెలియజేసేలా కార్యాచరణను సిద్ధమైంది. అందులో భాగంగా పార్టీలకు అతీతంగా మాదిగ నేతలంతా ఐకమత్యంగా మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఇన్నాళ్లుగా జరిగిన అణచివేత ధోరణికి సాగదని, తమ బలం ఏమిటో సింహగర్జనతో నిరూపించుకుంటూ అంటూ నేతలు ముందుకొచ్చారు. మాదిగ బలగం చేసిన ఆలోచనకు పార్టీలకు అతీతంగా నేతలు మద్దతు తెలుపగా ఇక ఏప్రిల్ 3వ తేదీన సింహగర్జన కార్యక్రమంలో తమ బలాన్ని తెలియజెప్పాలని నిర్ణయించింది. అందులో భాగంగా సమావేశమైన నేతలు కంటోన్మెంట్ వ్యాప్తంగా 8 వార్డులు, ఒక డివిజన్లోని మాదిగ నాయకులంతా తండోపతండాలుగా తరలిరావాలంటూ విజ్ఞప్తి చేయడంతో పాటు ఇది మన బలం, బలగమని అందరికీ తెలియజేసేలా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. సమావేశంలో మాదిగ బలగం నాయకులు ఇటిక శ్రీకృష్ణ మాదిగ, ఇటిక గోపి మాదిగ, శారద మల్లేష్, రొట్టెల సునీల్, శివశంకర్, అజిత్ కళ్యాణ్, రాజేందర్, శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వేరే వారికి సీటు కేటాయించడం జరుగుతుంది. ఎక్కువ శాతం ఉన్న మా బలగానికి మాకు మా మాదిగల బిడ్డలకి స్థానం కేటాయించాలని మేము ముఖ్యంగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే
ఈ యొక్క సింహగర్జనకి కంటోన్మెంట్ నుంచి పెద్ద ఎత్తున మాదిగలందరము ఏకమయ్యి దాన్ని విజయవంతం చేసి మా సత్తా ఏందో చూపెడతాం. మా మాదిగ సత్తా ఏందో ఈ కంటోన్మెంట్లో చూపెట్టి మా యొక్క మా యొక్క డిమాండ్ని మేము ఎక్కడ దాకా తీసుకెళ్ళి అక్కడ దాకా తీసుకెళ్తాం.
మాదిగలకు కంటోన్మెంట్లో గట్టి బలం ఉందని పలుమార్లు పార్టీ పెద్దలకు తెలియజెప్పినా వారి నిర్ణయంలో ఇంకా మార్పు రాని తరుణంలో ఇక ప్రయోగాత్మకంగా మా బలం ఇదంటూ తెలియజెప్పేందుకు మాదిగ బలగం సింహగర్జనతో సిద్ధం కాగా మరి రిజల్ట్ ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.
విజయవంతం చేద్దాం
కంటోన్మెంట్లో జరగబోయే మాదిగల గర్జనకు అందరూ భారీ ఎత్తున తరలి రావాలి.
ప్రతి ఇంటి నుంచి.
ఆ నాయకుడు మళ్లీ ఫామ్లోకి వచ్చారా? తన అనుచర వర్గాన్ని ఎన్నికల గెలుపుకు సమాయత్తం చేస్తున్నారా? కొద్ది రోజులుగా సైలెంట్ గా ఉన్న ఆ నాయకుడు తన బలం తెలిసేలా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారా? కంటోన్మెంట్, సికింద్రాబాద్, సనత్ నగర్ నియోజకవర్గాల్లో పట్టు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం.
సికింద్రాబాద్ మారేడుపల్లిలోని తన నివాసం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశాన్ని శనివారం ఏర్పాటు చేశారు. నియోజకవర్గాల వారీగా పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ శ్రేణులతో బద్రీనాథ్ యాదవ్ చర్చించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దల ఆదేశాలతో 3 నియోజకవర్గాల ముఖ్య నాయకులతో విడివిడిగా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, సికింద్రాబాద్, మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థులతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గ అభ్యర్థి గెలిపే తమ లక్ష్యమని బద్రీనాథ్ యాదవ్ తెలిపారు.
పార్టీ ఆదేశంతో ఈరోజు ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మారేడుపల్లిలో నివాసం ఉంటున్న బద్రీనాథ్ యాదవ్ టీడీపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలతో కొనసాగిన అనుభవం ఆయనది. ఆయన సతీమణి గతంలో కార్పొరేటర్గా కొనసాగారు. బద్రీనాథ్ యాదవ్ కొన్ని సంవత్సరాల క్రితం సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించినప్పటికీ అవకాశం రాలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సీటు కొరకు ప్రయత్నం చేసినప్పటికీ ఫలించలేదు. యాదవ్ సంఘం నాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా బద్రీనాథ్ యాదవ్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. లష్కర్ నియోజకవర్గంలో పట్టుండడంతో పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులతో బద్రీనాథ్ యాదవ్ సమావేశమయ్యారు.
రేపు రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా అయితే గెలవాలి, గెలుపు కోసం మనం అమలు చేస్తున్న 6 గ్యారంటీలు కూడా ప్రజలకు తీసుకెళ్ళి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో 2 పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిపించుకోబోతున్నాం.
అధికార పార్టీలో ఉన్న బద్రీనాథ్ యాదవ్ లష్కర్ నియోజకవర్గంలో ఎన్నికల బరిలో నిలుస్తున్న నాయకులకు అండగా నిలిచి తన మార్కును బదిలం చేసుకునేలా ముందుకు సాగుతున్నారు. దీనిలో భాగంగా తనకు పరిచయం ఉన్న వారితో పాటు పార్టీ శ్రేణులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరువయ్యేలా ఇంటింటికి ప్రచారం చేసి ఓటర్లను ఆకట్టుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉప ఎన్నికల ముందు కంటోన్మెంట్లో తమ జోరును మరింతగా పెంచారు శ్రీ గణేష్. కంటోన్మెంట్ ఉప ఎన్నికల బరిలో కాంగ్రెస్ సీట్ ఆశావాహ నేతగా ఉన్న ఆయన పనిచేసిన నాయకుడికి తప్పక పార్టీ అవకాశం ఇస్తుందని బలంగా నమ్ముతున్నారు. అందులో భాగంగా తన పనితనంతో పాటు ఇటు ఓటర్లను అటు పార్టీ పెద్దలను ఆకర్షించే కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని తన గుర్తింపును బదిలం చేసుకుంటూ మజ్జిగ ప్యాకెట్ల పంపిణీకి శ్రీ గణేష్ శ్రీకారం చుట్టారు. 7వ వార్డులోని తిరుమలగిరి హోలీ ఫ్యామిలీ చర్చితో పాటు పలుచోట్ల మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంతో పాటు క్రిస్టియన్ సోదరి సోదరిమణులకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలుపుతూ మజ్జిగ ప్యాకెట్లను అందించారు. కార్యక్రమంలో మైకేల్ అబ్రహం, సెబాస్టిన్, రమన్ హర్వర్డ్, నరేష్, రాకేష్, భిక్షపతి, విష్ణు, ఏజిన్, సిండ్రాతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు బాలకృష్ణ, గోపాలకృష్ణ దాసులకు అభినందనలు తెలిపేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పదవి విరమణ పొందిన వారందరికీ పార్టీలకు అతీతంగా నాయకులు, పలు కాలనీల అసోసియేషన్ వాసులు, సామాజిక కార్యకర్తలు వారిద్దరిని సన్మానాలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ శనివారం బోర్డు కార్యాలయంలో బాలకృష్ణ, గోపాలకృష్ణ దాసులను ఘనంగా సన్మానించారు. ఒకటో వార్డు నుంచి ఎక్కువ కాలం ప్రాతినిధ్యం వహించి వార్డు అభివృద్ధిలో ఇరువురు ఇంజనీర్లు ఎంతగానో కృషి చేశారని, వారు చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేస్తూ సెలవుతో సత్కరించి అభినందనలు జంపన ప్రతాప్ తెలిపారు. ఎప్పుడూ అధికారులపై చిందులు వేసే విఠలరెడ్డి సైతం పదవి విరమణ పొందుతున్న గోపాలకృష్ణదాస్, బాలకృష్ణలను ఆప్యాయంగా పలకరించి వారికి అభినందనలు తెలిపారు. తమకు శుభాకాంక్షలు తెలిపిన కాలనీల అసోసియేషన్ సభ్యులకు, అభిమానులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 2వ వార్డు గన్ బజార్లో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ హైదర్ ఆధ్వర్యంలో గన్ బజార్లో నిర్వహించారు. హైదర్ ఆహ్వానం మేరకు మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. మైనార్టీ ముస్లింలకు ఇఫ్తార్ విందును అందించారు. ఫ్రూట్స్ తినిపించి ఇఫ్తార్ విందును అందజేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు Vennela, TPCC general secretary Bollu Kishan, Bowenpally market yard మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, మరి అమరేందర్ రెడ్డి, ఎంఐఎం నాయకుడు ముకరం ఖాదర్, పట్నం రినేష్ రెడ్డిలతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇఫ్తార్ విందులో పాల్గొన్న సునీతా మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. అలకలో దూరంగా ఉన్న నేతలను బుజ్జగించి ఇక పార్టీ కోసం, పటిష్టత కోసం పనిచేయాలంటూ దిశానిర్దేశాన్ని అందించే పనిలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి నిమగ్నమయ్యారు. అందులో భాగంగా ఉద్యమ నాయకులు జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్తో కలిసి మోండా డివిజన్ నేతలతో కలిసి మర్రి రాజశేఖర రెడ్డి భేటీ అయ్యారు. వారు అలకల వెనుక ఉన్న అసలు కారణం అడిగి తెలుసుకోవడంతో పాటు ఈసారి ఉప ఎన్నికల్లో పార్టీ నిర్ణయించే అభ్యర్థితో పాటు ఎంపీ అభ్యర్థికి పూర్తి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఎటువంటి ఇబ్బందులున్నా తన దృష్టికి తీసుకురావాలని, గులాబీ పార్టీ గెలిపే ధ్యేయంగా మనమంతా పనిచేయాలంటూ వారికి దిశానిర్దేశాన్ని అందించారు. సమావేశంలో మోండా డివిజన్ ముఖ్య నేతలతో పాటు ఉద్యమ నాయకులు పాల్గొన్నారు. ఐదుగురి నిర్లక్ష్యం రెండు నిండు ప్రాణాలు తీసింది. కొన ఊపిరితో ఉన్న వారికి సహాయం చేయవలసింది పోయి తనకేం సంబంధం లేదన్నట్లుగా డ్రైవర్ వ్యవహరించగా ఇద్దరు ప్రాణాలు తీసిన డ్రైవర్ను కాపాడబోయే తాను కటకటాల పాలయ్యాడు ఆ లారీ యజమాని. ఇంతటి సంఘటనకు అసలు బాధితులుగా కేబుల్ సంస్థ ప్రతినిధులు మారగా నవవధువు ప్రాణాలతో పాటు ఓ యువకుడి ప్రాణం తీసిన కేసును ఐదుగురిని కటకటాలోకి నెట్టారు బోయినపల్లి పోలీసులు. సాదా సీదాగా దర్యాప్తు జరిపితే అప్పటికప్పుడు ముగిసిపోయే కేసును లోతుగా దర్యాప్తు జరిపి అసలు నిందితులను పోలీసులు పట్టేయగా కనీస రక్షణ చర్యలు లేకుండా రోడ్డుపై పనులు చేస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరిస్తున్నారు పోలీసులు.
అంటే ఆ లైటింగ్ ప్రొవైడ్ చేయడం, తర్వాత ఈవెన్ సైన్ బోర్డ్స్, సైనేజెస్ ఇదన్నీ కూడా ఇవ్వకుండా ఉండడం వచ్చి నెక్స్ట్ పొరపాటు.
కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతంలోని డైరీ ఫామ్ వద్ద రోడ్డు ప్రమాదంలో ఈ నెల 24వ తేదీన ఇద్దరు మృతి చెందారు. ఏడాది క్రితం వివాహం జరిగిన బంధువులింటికి భర్తతో కలిసి వెళ్తున్న సమయంలో డైరీ ఫామ్ రోడ్డు వద్దకు రాగానే భారత్ ఫైబర్ నెట్ పనుల్లో భాగంగా రోడ్డుపై కేబుల్ పనులు జరుగుతుండగా అడ్డంగా కేబుల్ ఉండడంతో వాహనదారులంతా వాహనాలు పక్కకు జరిపారు. అయితే అదే సమయంలో వేగంగా వెనుక నుంచి వచ్చిన లారీ పలు వాహనాలను ఢీకొడుతూ వెళ్లి 100 మీటర్ల దూరంలో నిలిచిపోయింది. ఆకాష్ బైక్ పై ఉన్న నందితతో పాటు యాక్టివ్ పై ఉన్న మరో వ్యక్తి ఆకాష్ రాజుకు తీవ్ర గాయాలు కాగా దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించే లోపే ప్రాణాలు కోల్పోయారు. మరో వ్యక్తి స్వల్ప గాయాలతో ప్రాణాలతో బయటపడగా ఆకాష్ ఇచ్చిన ఫిర్యాదుతో బోయినపల్లి పోలీసులు లారీని అదుపులో తీసుకుని లారీ డ్రైవర్ కోసం వెతుకులాట ప్రారంభించారు. అయితే ఆ సమయంలో లారీ డ్రైవర్గా రూపానాయక్ అనే డ్రైవర్ను ట్రక్ యజమాని అర్జున్ సింగ్ ను హాజరుపరిచారు. ప్రమాదం జరిగిన తీరుపై విచారణ జరుపుతున్న పోలీసులకు పొంతనలేని సమాధానం చెప్పడంతో వారికి అసలు ట్రక్ నడిపింది ఇతడేనా అన్న అనుమానం రావడంతో లోతుగా దర్యాప్తు జరపగా అసలు అతను ట్రక్కు నడిపిన డ్రైవర్ కాదని తేలింది. దీంతో తమదైన స్టైల్లో విచారించగా ట్రక్కు నడిపింది ఉజీర్ షేక్ అని లారీ పేపర్లు కూడా కాలం చెల్లాయని తేలడంతో పోలీసుల దృష్టి మరల్చి కేసును తప్పుదోవ పట్టించినందుకు లారీ యజమానితో పాటు అసలు డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అసలు ఆ సమయంలో కేబుల్ పనులకు ఎవరు అనుమతిచ్చారు, సరైన రక్షణ చర్యలు తీసుకున్నారా అన్న విషయాన్ని లోతుగా దర్యాప్తు జరిపిన పోలీసులు సరైన అనుమతులు లేకుండా రోడ్డుపై పనులు చేయడంతో పాటు కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదని తేలడంతో భారత్ ఫైబర్ నెట్ కంపెనీలో ముగ్గురు అధికారులపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు.
డ్రైవర్ ఎవరని తెలియడానికి ముందు మనము ఓనర్కు తెలుసుకొని ఓనర్కు డ్రైవర్ను తీసుకురమ్మని చెప్పాము. మళ్ళా ఓనర్ ఏం చేశాడంటే వేరే ఒక వ్యక్తిని డ్రైవర్గా తీసుకొచ్చాడు మళ్ళీ ఈ కేసులో. దానిపైన కూడా మన ఇన్స్పెక్టర్ కంప్లైంట్ ఇస్తే దానిపైన కూడా ఒక ఓనర్ పైన కేసు కట్టడం జరిగింది.
ఓ కంపెనీ నిర్వాహం, ఓ లారీ డ్రైవర్ నిర్లక్ష్యం, తప్పు జరిగిందని తెలిసి అతన్ని తప్పించే ప్రయత్నం చేసిన యజమాని, ఇలా ఈ కేసులో ఐదుగురి ప్రమేయాన్ని గుర్తించిన పోలీసులు లోతైన దర్యాప్తుతో మరోసారి తప్పిదం జరగకుండా కఠిన చర్యలు తీసుకుని వారి నిర్లక్ష్యానికి తగిన శిక్ష విధించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.